భారతదేశంలోని ప్రతి ప్రాచీన గృహం తన గుండెల్లో ఒక చీకటి రహస్యాన్ని దాచి ఉంచుతుంది. తరతరాలుగా గుసగుసలాడుతున్న గాథలు, శిథిలమైన గోడల మాటున నిదురిస్తున్న భయానక జ్ఞాపకాలు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరుకు సమీపాన ఉన్న ఒక మారుమూల పల్లె మైపాడు. అలాంటి ఒక నిశ్శబ్దమైన ఇల్లు కాలం గడిచిన గాయాలతో మౌనంగా నిలబడి ఉంది. ఆ ఇల్లు నిద్రపోతున్న ఒక దుష్టశక్తి వలె తనలోని చీకటి కథను వెల్లడించడానికి సరైన సమయం కోసం నిరీక్షిస్తున్నది. కొన్ని కథలు కేవలం గ్రంథాల్లో మాత్రమే ఉండవు. కొన్నిసార్లు అవి మన జ్ఞాపకాల అట్టడుగున భయానక కలలవలే నిద్రిస్తూ ఉంటాయి. తన ప్రియతమ అమ్మమ్మ అనారోగ్యం కారణంగా నగర జీవనం నుండి వన్య ఆ పాత ఇంటికి తిరిగి వస్తోంది. చిన్ననాటి మధురమైన జ్ఞాపకాలతో నిండిన ఆ ప్రదేశానికి ఆమె అడుగు పెడుతుంది. కాని ఆ చీకటి గృహం తనలో దాచుకున్న భయానక శక్తులను ఆమెకు రుచి చూపించటానికి సిద్ధంగా ఉందని ఆమెకు ఎంతమాత్రం తెలియదు. వన్య తన కారు దిగి ఆ ప్రాచీన గృహం వైపు తొలిచూపుతోనే ఒక చెప్పలేని భయాన్ని అనుభవిస్తుంది. సూర్యుడు అస్తమిస్తున్న వేళ ఆ ఇల్లు ఒక భయంకరమైన నీడలా కనబడుతుంది. గుండెల్లో ఒక చల్లని వణుకు మొదలవుతుంది. ఇదివరకే ఎన్నడూ అనుభూతి చెందని ఒక దుష్ట స్పర్శ ఆమెను ఆవహిస్తుంది. బయట అడుగు పెడుతున్న తరుణంలో కిటికీలో క్షణంలో మెరిసిన ఒక చిన్నారి భయానకమైన నీడ ఆమె కనులకు కనబడుతుంది. ఆ నీడ కేవలం ఒక క్షణం మాత్రమే కనిపించినప్పటికీ అది ఆమె మనసుపై ఒక చీకటి ముద్ర వేస్తుంది. ఇంటి గుమ్మం లోపల అడుగుపెట్టిన వెంటనే వన్యకి ఒక వింత భయంకరమైన అనుభూతి కలుగుతుంది. ఆ గాలిలో ఎన్నో ఏళ్లనాటి భయం గడ్డకట్టినట్లు అనిపిస్తుంది. గోడలు ఎన్నో భయానక గాథలను గుసగుసలాడుతున్నట్లు అనిపిస్తుంది. అమ్మమ్మ గదివైపు ఆమె నడుస్తున్నప్పుడు ఆమె అడుగుల సవ్వడి ఆ నిశ్శబ్దమైన హారులో ఒక ఘోరమైన రాగంలా ప్రతిధ్వనిస్తుంది. అమ్మమ్మను చూసిన తరువాత వన్య కొంతసేపు మాట్లాడుతుంది. ఆ ఇల్లు ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటుందని అమ్మమ్మ చెప్పినప్పటికీ వన్యకి మాత్రం ప్రతి మూరన ఏదో భయంకరమైన శక్తి పొంచి ఉన్నట్లు అనిపిస్తుంది. రాత్రి భోజనం తర్వాత వన్య తన గదికి చేరుకుంటుంది. పాత చిత్రపటంలో ఉన్న అమ్మాయి ఎవరు అని వన్య ప్రశ్నించినప్పుడు అమ్మమ్మ చెప్పడానికి వణికిపోతుంది. ఆ వదనంలో దాగి ఉన్న భయం వన్య హృదయాన్ని పిండివేస్తుంది.
మొదటి రాత్రి వన్య నిద్రపోవడానికి ప్రయత్నిస్తుండగా హఠాత్తుగా ఎవరో ఆమె గది తలుపుపై గోళ్లతో గీస్తున్నట్లు భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం ఆమెకు చాలా దగ్గరగా అనిపిస్తుంది. ఆమె భయంతో ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది.
ఒళ్లంతా చల్లటి చెమటలు పడతాయి. తలుపు వైపు చూడటానికి కూడా ఆమెకు ధైర్యం చాలదు. ఆ శబ్దం ఆగిన తర్వాత కూడా ఆమె గుండె వేగంగా కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ భయం ఇంకా పూర్తిగా తొలగిపోకముందే హఠాత్తుగా కిటికీ అకస్మాత్తుగా బలంగా మూసుకుంటుంది. బయట గాలి కూడా లేని సమయంలో కిటికీ ఎలా మూసుకుంటుందని వన్య ఆలోచిస్తున్న తరుణంలో ఆమె మెడపై ఒక చల్లటి శ్వాస తాకుతుంది. వన్య భయంతో గట్టిగా కేక వేస్తుంది. కాని ఆమె కేకకు ప్రతిస్పందనగా ఆమె వెనక నుండి ఒక చిన్నారి గొంతు మెల్లగా నవ్వుతుంది. భయంతో వణికిపోతున్న వన్య ఇంకేం జరుగుతుందో అని భయపడుతూ పక్కనే ఉన్న ఫోటో ఫ్రేమ్ను తీసుకుంటుంది. కాని ఆ చిత్రపటంలో ఉన్న Lakshmi కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు కింద పడతాయి. అవి నిజమైన కన్నీటి చుక్కల్లాగే కనిపిస్తాయి. ఆ దృశ్యాన్ని చూసి వన్య భయంతో వణికిపోతుంది. ఆ భయంకరమైన దృశ్యం చూసిన వన్య పరుగున అమ్మమ్మ గదిలోకి వెడుతుంది. అమ్మమ్మను నిలదీస్తూ ఆ చిత్రపటాన్ని, దానికి సంబంధించిన లాకెట్ను చూపిస్తుంది. అప్పుడు అమ్మమ్మ వణికిపోతూ వన్య హృదయాన్ని తీవ్రంగా కలిచివేసే ఆ భయంకరమైన రహస్యాన్ని బయటపెడుతుంది.
ఆ బాలిక పేరు Lakshmi అని, ఆమె వన్య అమ్మమ్మకు చెల్లెలని తెలుస్తుంది. చిన్నతనంలో వారి తాతయ్య ఆభరణాలు దొంగిలించిందనే అనుమానంతో లక్ష్మిని బావి వద్దకు తీసుకెళ్లి దారుణంగా హింసించాడని, ఆ తర్వాత ఆమె కనిపించకుండా పోయిందని అమ్మమ్మ కన్నీళ్లతో చెబుతుంది. ఆ రోజు బావిలో పడిన Lakshmi యొక్క లాకెట్ అది. ఈ విషయం తమ కుటుంబంలో ఎవరికీ తెలియకుండా ఆమె తండ్రి కప్పెట్టాడని, అందుకే Lakshmi ఆత్మ ఇప్పటికీ శాంతించలేదని అమ్మమ్మ భీతితో వివరిస్తుంది. ఆ భయంకరమైన సత్యం వన్యను కుదిపేస్తుంది. Lakshmi ఆత్మ ఇంకా ఆ గృహంలో శాంతి కోసం అన్వేషిస్తోందని ఆమె గ్రహిస్తుంది. వన్య వెంటనే ఆ పాత బావి వద్దకు పరుగెత్తుతుంది. అక్కడ ఆమె ఒక చిన్న చెక్క పెట్టెను కనుగొంటుంది. ఆ పెట్టెలో Lakshmi ఆడుకున్న బొమ్మలు మరియు ఆ బంగారు లాకెట్ ఉంటాయి. వన్య కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. కాని ఆ కన్నీటిలో ఒక భారం తగ్గిన భావన కలుగుతుంది.
ఆ లాకెట్ను మరియు Lakshmi చిత్రాన్ని ఒక చోట ఉంచి వన్య ఒక చిన్న ప్రమిదను వెలిగిస్తుంది. ఆ క్షణం ఇంట్లో ఒక ప్రశాంతమైన వెలుగు నిండుకుంటుంది. హాలులోని భయానకమైన నీడలు క్రమంగా కనుమరుగవుతాయి. ఆ స్థానంలో ఒక వెచ్చని వెలుగు ప్రసరిస్తుంది. చివరిసారిగా ఆ ఇంటివైపు తిరిగి చూస్తున్న వన్యాకి కిటికీలో ఒక చిన్నారి బాలిక నీడ కనపడుతుంది. ఇప్పుడు ఆ వదనంలో భయం లేదు, ఒక విముక్తి లభించిన శాంతి ఉంది. ఆ ఆత్మ ఎట్టకేలకు శాశ్వత విశ్రాంతి తీసుకుందని వన్య గ్రహిస్తుంది. వన్య ఆ ఇంటి నుండి బయలుదేరుతుంది. ఆమె హృదయం ఒక వింత సంతృప్తితో నిండి ఉంది. కొన్ని ఆత్మలు ప్రతీకారం కోరుకోవు. కేవలం తమను గుర్తుంచుకోవాలని, తమకు జరిగిన ఘోరమైన అన్యాయాన్ని ఎవరికైనా చెప్పాలని మాత్రమే కోరుకుంటాయి. వన్య ఆ భయానక గాథను ప్రపంచానికి తెలియచేయటానికి సిద్ధంగా ఉంది. ఈ భయానకమైన కథనం మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులతో పంచుకోండి. మరింత భీతి గొలిపే మరియు రహస్యమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.